ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న I three మీడియాకు స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లాలో డానిష్ ఫైబర్ విధానం ద్వారా పుట్టపర్తి కోడూరు మధ్య నిర్మిస్తున్న నాలుగు వరుసల రహదారిపై వినూత్న ప్రయోగం. డానిష్ అస్పాల్డ్ ఇన్ఫోర్సింగ్ ఫైబర్ టెక్నాలజీతో పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన నేషనల్ హైవే త్రీ ఫోర్ టూ అధికారులు.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలంలో ఆర్ అండ్ బి నేషనల్ హైవే శాఖ ఆధ్వర్యంలో జాతీయ రహదారులపై వినూత్న ప్రయోగం. వెంకటగారిపల్లి ఎన్హెచ్ త్రీ ఫార్టీ టూ రహదారిపై డానిష్ ఫైబర్ విధానం ద్వారా పుట్టపర్తి కోడూరు మధ్య నిర్మిస్తున్న నాలుగు వరుసల రహదారిపై నూతన ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. National highway A P chief engineer Ramachandra ఆధ్వర్యంలో డెన్మార్క్ కి చెందిన విదేశీ ప్రతినిధులు జోస్ సెబాస్టియన్, మైక్ గ్లోవర్తో కలిసి రహదారి నూతన టెక్నాలజీతో రహదారి పనులను ప్రారంభించారు. ఈ ప్రయోగం ద్వారా రాష్ట్రంలో రహదారుల నిర్మాణం అభివృద్ధిలో సరికొత్త విధానాలకు, వినూత్న ఆలోచనకు, అధునాతన ఆవిష్కరణలకు are and B national highway శాఖ శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా national highway A P chief engineer Ramachandra మాట్లాడుతూ, రాష్ట్రంలో తొలిసారి పుట్టపర్తి మండలంలో జాతీయ రహదారులపై డానిష్ ఫైబర్ టెక్నాలజీతో are and B మరియు నేషనల్ హైవే శాఖ ఆధ్వర్యంలో వినూత్న ప్రయోగం చేపట్టామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో రోడ్ల నాణ్యతను, మన్నికను పెంచాలనే ఉద్దేశంతో నూతన టెక్నాలజీతో రహదారుల నిర్మాణానికి శ్రీకారం చుట్టామన్నారు. డానిష్ ఫైబర్ టెక్నాలజీతో నేషనల్ హైవేపై రహదారుల నిర్మాణానికి పుట్టపర్తి నియోజకవర్గంలో శ్రీకారం చుట్టాం. డానిష్ ఫైబర్ను డెన్మార్క్ నుంచి తెప్పించి రోడ్డు నిర్మాణంలో వాడుతూ రోడ్డు నాణ్యతను పెంచుతున్నాం. రోడ్డు నిర్మాణంలో డానిష్ ఫైబర్ వాడటం వల్ల రోడ్లపై గుంతలు, గోతులు, రోడ్లపై చీలికలు వంటి దీర్ఘకాలిక సమస్యలకు చెక్కు పెట్టవచ్చు. రాష్ట్రంలో తారు రోడ్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన అధునాతన విధానం ఈ ప్రయోగమన్నారు. కొత్త మరియు పాత తారు రోడ్ల త- నిర్మాణంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ టెక్నాలజీ ద్వారా తారు రోడ్లపై వంద శాతం గుంతలను నివారించవచ్చు అని ఇంజనీరింగ్ చీఫ్ రామచంద్ర పేర్కొన్నారు.
వస్తుందా?
ఆ, మన సీఎం గారు డైరెక్షన్స్ ప్రకారం ఆయన ఏంటంటే రోడ్లు మన నాణ్యతను పెంచాలి, మన్నికను పెంచాలి అని ఒక సూచన ఇచ్చారు. దాని ప్రకారం టెక్నాలజీస్, లేటెస్ట్ టెక్నాలజీస్ ఏమున్నాయి ఇండియాలో కానీ అక్రాస్ the world కానీ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ రోడ్ల నాణ్యతని మన్నికని పెంచాలని ఒక సూచన ఇచ్చారు. సో దాని ప్రకారమే ఈ డానిష్ ఫైబర్స్ అని ఈ మెటీరియల్ని ఎంచుకోవడం జరిగింది. ఈ దీనికి జూలై ఫోర్త్ని నంద్యాలలో మనం first time state roads L D R S H రోడ్స్లో మనం ట్రయల్ రన్ చేసాం. ట్రయల్ రన్ వేస్తే అది చాలా బాగున్నాయి. ఇప్పుడు కూడా స్ట్రెంగ్త్ వైజ్ కానీ ఇది కానీ చాలా బాగున్నాయి. సో ఇంకా నేషనల్ హైవేస్ మీద కూడా ట్రయల్ వేద్దామని, సో నేషనల్ హైవేస్ అయితే ఈ రోడ్ ఎంచుకున్నాం. ఇందులో అవతల సైడ్ ఆల్రెడీ మామూలు బీటీతో చేసాం, ఇవతల సైడ్ ఏమో ఈ డానిష్ ఫైబర్స్ వాడుతూ ఇది చేస్తాం అన్నమాట. ఈ రెండు కంపేర్ చేస్తాం, దేని మనకి ఎలా ఉంది, ఎంత బాగుంది అని దాని ప్రకారం. సో ఈ డానిష్ ఫైబర్స్ బేసిక్గా డెన్మార్క్ నుంచి తెప్పిస్తున్న ఫైబర్స్ ఇవి. ఇవి ఏంటంటే రెండు రకాల ఫైబర్స్ కలిపి ఉంటాయి, ఒకటి అరమిడ్, ఒకటి పాలి పాలిలిపిన్ అని. ఈ రెండు కలిపిన ఫైబర్స్ మన ఆస్ఫాల్ట్ మన మామూలు రో రెగ్యులర్గా చేస్తున్న బీటీ రోడ్లోనే జస్ట్ ఒక క్యూబిక్ మీటర్కి ఈ బ్యాగ్ వేస్తామంట, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బ్యాగ్. ఈ బ్యాగ్ ఒకటి వెయ్యి రూపాయలు కాస్ట్. అది ఆ- ఆ- అందులో వేయగానే అవి డిస్పర్స్ అయ్యి మన బిటుమెన్తో మిక్స్ అయిపోతాయి. రోడ్ వేసాక రోడ్లో బిటుమెన్తో మిక్స్ అవ్వడం వల్ల చాలా హై స్ట్రెంగ్త్ ఉంటాయి fibers, aramid fibers three times the strength of steel అనమాట. అంత స్ట్రెంగ్త్ ఉండడం వల్ల ఏంటంటే మనకి రట్టింగ్, హెవీ వెహికల్స్ ఒకసారి multi axle vehicles, heavy vehicles వెళ్ళినప్పుడు రోడ్ రట్టింగ్ ఫామ్ అవుతుంటుంది. ఆ రట్టింగ్ అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది, తర్వాత పాట్హోల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. లోడ్ డిస్ట్రిబ్యూషన్ యూనిఫామ్గా జరుగుతుంది. జరగడం వల్ల ఏంటంటే డ్యూరబిలిటీ జనరల్గా మన ఐదేళ్ళకి ఒకసారి రెన్యువల్ చేస్తాం. దీనివల్ల అంటే ఎనిమిది నుంచి పదిహేడు వరకు కూడా దీని రెన్యువల్ టైం ఉంటుంది. సో ఇనీషియల్ కాస్ట్ చాలా తక్కువ, తర్వాత దీని మనీ కూడా చాలా ఎక్కువ. ఇది ఏమైనా ఇంప్లిమెంటేషన్ కూడా చాలా ఈజీ. దీనికి వేరే సెపరేట్ ఎక్విప్మెంట్ కానీ ప్లాంట్ కానీ అవసరం లేదు. మన రొటీన్ ప్లాంట్ బిటుమిన్ ప్లాంట్తోనే జస్ట్ ఆ బిటుమిన్ స్టేజ్లో ఈ ప్యాకెట్ యాడ్ చేస్తాం, యాడ్ చేసి చూస్తాం. ఇది మన ట్రయల్ రన్ మీద మన సీఎం గారి సూచన ప్రకారం ఇలాంటి టెక్నాలజీస్ ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఇది వన్ ఆఫ్ the technologies. ఇది బాగుంటే దీన్ని ఆల్ ఓవర్ స్టేట్ వాడదాం.